Hello friends, welcome back to our channel. ఇవాళ నేను చేయబోయే రెసిపీ ఏంటనుకుంటున్నారా? Fish fry gravy అండి. ముక్క విరగకుండా నోట్లో పెట్టుకోగానే భలేగా ఉంటుందండి. ఒక్కో ప్రాంతంలో ఒక్కో తీరుగా ఉంటుందండి ఈ గ్రేవీ అయితే. నేను చేయబోయే ప్రాసెస్ మీరు ఖచ్చితంగా చివరి వరకు చూడండి. రెసిపీ అయితే భలేగా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే తీరులో చేసుకుంటారండి. ముందుగా చేప ముక్కలను కడిగి శుభ్రపరచుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. మనం గ్రేవీ ప్రిపేర్ చేసేటప్పుడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉప్పు, కారం, పసుపు అనేది మనకి ముక్కలకు బాగా పట్టే విధంగా పట్టించి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. మనం డీప్ ఫ్రై చేసుకుని గ్రేవీలో యాడ్ చేసినప్పుడు ముక్క అనేది చెదరకుండా మనం తిన్నప్పుడు కరెక్ట్గా ఉప్పు కారం అనేది మంచిగా పడుతుందండి. ఈ విధంగా చేయటం వల్ల ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అయితే చేయండి. ఇలా పట్టించేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ఇదే ప్రాసెస్లో ఇప్పుడు చేప తలకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకొని ఇదే ప్రాసెస్లో ఉప్పు, కారం, పసుపు పట్టించేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. గ్రేవీలో ఈ చేప తలకాయలు వేయటం వల్ల గ్రేవీ మంచి రుచి వస్తుందండి. మీరు తినటానికి ఇష్టపడకపోతే స్కిప్ చేసేయండి. ఇలా ఈ ముక్కలకు కూడా పట్టించి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్ తీసుకొని 2 టమోటాలు, 2 టేబుల్ స్పూన్ గసగసాలు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనకి ఈ గ్రేవీకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇలా మసాలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి సరిపడా కాస్త తక్కువగానే యాడ్ చేసుకోండి. ముక్క కాస్త మునిగితే సరిపోతుందండి. ఇదే ఆయిల్లో మళ్ళీ మనం గ్రేవీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. మనకి గ్రేవీకి ఎంత ఆయిల్ అయితే పడుతుందో అంత యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ముక్క అనేది పూర్తిగా మునగలేదండి, కాస్త మునిగితే సరిపోతుంది. మనం కడాయి తీసుకునేటప్పుడు కాస్త వెడల్పాటి కడాయి తీసుకున్నామంటే ఈ కర్రీకి చాలా బాగుంటుందండి. చూడండి, ముక్కలన్నీ ఈ విధంగా ఆయిల్లో యాడ్ చేసుకొని మంచిగా రెండు వైపులుగా వేపుకోవాలండి. ఎక్కువసేపు ఏమి పట్టదండి, మరీ డీప్గా డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. కాస్త వేపుకుంటే సరిపోతుందండి. ముక్క చెదరకుండా మనకి గ్రేవీలో భలేగా ఉంటుందండి. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. మెల్లగా తిప్పుకోవాలి, ముక్క అనేది విరగకుండా చూసుకోవాలండి. ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తీసేసుకోవచ్చండి. ఇలా మొత్తం చేప ముక్కలు తీసేసుకొని మనం ముందుగా చేప తలకాయలకు కూడా పట్టించాం కదండి, వాటిని కూడా ఇదే ప్రాసెస్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. చేప తలకాయలు మనకి గ్రేవీలో మంచి రుచి వస్తుందండి. మీరైతే ఖచ్చితంగా చేప తలకాయలు యాడ్ చేయండి. మీరు తినటానికి ఇష్టపడినప్పుడు వదిలేసేయండి, గ్రేవీలో అయితే యాడ్ చేయండి. దాంట్లో సారమంతా మనకి గ్రేవీలోకి దిగుతుందండి. ఇలా వేపుకున్న తర్వాత వాటిని కూడా తీసి పక్కన పెట్టేసి అదే ఆయిల్లో 4-5 లవంగాలు యాడ్ చేసుకోవాలండి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. 2-3 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకొని ఉల్లిపాయ చక్కగా మంచి కలర్ వచ్చే వరకు మగ్గించుకోవాలండి. ఈ ఫిష్ ఫ్రై గ్రేవీకి ఖచ్చితంగా ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. మనకి ఒక్క వారం రోజుల పాటు ఈ కర్రీ అనేది నిల్వ ఉంటుందండి. ఖచ్చితంగా నేను చేసే ప్రాసెస్లో చేయండి, రుచి భలే టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఓరెమ్మ కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనకి సాల్ట్ ప్లేస్లో మీకు కల్లు ఉప్పు ఉంటే యాడ్ చేసుకోండి. కర్రీ అనేది మంచి రుచి వస్తుందండి కల్లు ఉప్పు వేయటం వల్ల. నేనైతే సాల్ట్ యాడ్ చేశానండి. ఇప్పుడు ఉల్లిపాయని మంచిగా మగ్గించుకోవాలండి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు ఖచ్చితంగా వేపుకోవాలండి. చక్కగా ఇలా వేపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు ఖచ్చితంగా మగ్గించుకోవాలండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి రెసిపీస్ అన్నీ ఓసారి చూడండి. మీకు నచ్చితే ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. చూడండి, మనం మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. చక్కగా ఈ విధంగా మగ్గిన తరువాత మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మెంతులు ఆవాలు వేయించి పొడి చేసుకున్న మసాలా యాడ్ చేసుకోవాలండి. మెంతులు అదేవిధంగా ఆవాలు దోరగా వేయించి పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ పౌడర్ని యాడ్ చేయాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి.
చక్కగా ఈ విధంగా మగ్గిన తరువాత మనం ముందుగానే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి శుభ్రపరచుకొని నానబెట్టి దాని గుజ్జు తీసి వంచుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలాలో చింతపండు గుజ్జు యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలి.
వాటర్ అనేది మనం చూసి తక్కువగానే యాడ్ చేసుకోవాలండి. మనకి గ్రేవీ మరీ పలచగా ఉంటే బాగుండదండి. మనం చూసి కాస్త తక్కువగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి ఓ పొంగు వచ్చే వరకు మరిగించుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న చేప ముక్కలు కూడా ఇలా యాడ్ చేసుకోవాలండి. ఈ గ్రేవీలో చింతపండు గుజ్జు అయితే ఖచ్చితంగా యాడ్ చేసుకోండి, అప్పుడే మనకి గ్రేవీ మంచి రుచి వస్తుందండి. ఇలా చేప ముక్కలన్నీ యాడ్ చేసుకునేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు గ్రేవీ మరిగించుకున్నామంటే చక్కటి ఫిష్ ఫ్రై గ్రేవీ రెడీ అయిపోతుందండి.
ఫైనల్గా మన Fish fry gravy ఇలా వచ్చిందన్నమాట అండి. ఇప్పుడు కాస్త కొత్తిమీర కానీ లేదా కాస్త కస్తూరి మేతి యాడ్ చేసుకున్నామంటే మనకి రుచికరమైన Fish fry gravy ready అయిపోయిందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీకు ఈ ఫిష్ గ్రేవీ నచ్చితే లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching friends.